Hi friends, welcome to Chitti's Ruchulu. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి Mohabbat ka sharbat అండి. ఇది మనము సమ్మర్ స్పెషల్గా చేసుకోవచ్చు. వాటర్ మిలన్ని రెగ్యులర్గా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. వాటర్ మిలన్ తీసుకొని ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా పీసెస్గా కట్ చేసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా మొత్తం కట్ చేసుకొని మనము ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, చాలా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నా. ఇవి కాచి చల్లార్చిన మిల్క్ అండి. మీగడొస్తే మా పిల్లలు తాగరనేసేసి నేను ఇలా జల్లించుకుంటున్నాను. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ Rose syrup వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్నాక దీంట్లో ఇప్పుడు milk maid వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇది అవైలబుల్గా లేకపోతే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నాకు కొంచెం స్వీట్నెస్ తగ్గింది అనిపించింది, అందుకే మరో టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ విధంగా మిక్స్ చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్లాసెస్కి నేను రోజ్ సిరప్తో ఈ విధంగా డెకరేట్ చేసుకున్నా. మనం ముందుగా రెడీ చేసుకున్న జ్యూస్ అంతా దీంట్లో పోసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనము రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching.